ఈ సెల్ ఫోన్ చూస్తూ ఉంటే అపవాది సెల్ ఫోన్లో చూడరానివన్నీ పెట్టేశాడు, చదవరానివన్నీ పెట్టేశాడు. ఆ చూడరాని దృశ్యాలు, ఆ చదవరాని దృశ్యాలు, ఆ చదవరాని విషయాలు నువ్వు చదివినప్పుడు చూసినప్పుడు దుష్టం యొక్క ఆలోచన మొదలైంది, పాపపు ఆలోచనలు మొదలైనాయి. ఈ పాపపు ఆలోచన ద్వారా పెళ్ళైన వాళ్ళైనా, పెళ్లి కాని వాళ్ళైనా, యవనస్తులైనా, యవనస్తురాళ్ళైనా ఇప్పుడు దారి తప్పడం మొదలు పెడతారు. దుష్టుని యొక్క ఆలోచనలు ఇప్పుడు నీ మనసులోకి వచ్చినాయి. ఎలా వచ్చినాయి? చూచుడు ద్వారా, వినుడు ద్వారా, ఈ సెల్ ఫోన్లో చూచుడు ద్వారా, ఈ సెల్ ఫోన్లో వినుడు ద్వారా. అవి నీకేం చేస్తున్నాయి? చెడు ఆలోచనలు పుట్టిస్తున్నాయి, దుష్ట ఆలోచనలు పుట్టిస్తున్నాయి, పాపపు ఆలోచనలు పుట్టిస్తున్నాయి, పాపము చేయాలన్న ప్రేరేపణ కలిగిస్తున్నవి. అలా మొదలయ్యే ఒక అక్రమ సంబంధం మొదలవుతుంది. అలా మొదలయ్యే ఒక బాయ్ ఫ్రెండ్ మొదలవుతాడు. అలా మొదలయ్యే ఒక గర్ల్ ఫ్రెండ్ మొదలవుతుంది. యవనస్తులు వినండి, అలా మొదలయ్యే ఒక గర్ల్ ఫ్రెండ్. గర్ల్ ఫ్రెండ్ ఉండడం తప్పేముంది? మన ఊర్లో ఎంతమందికి గర్ల్ ఫ్రెండ్స్ లేరు? బాయ్ ఫ్రెండ్ ఉండడంలో తప్పేముంది? మన ఊర్లో ఎంతమంది ఆడపిల్లలు బాయ్ ఫ్రెండ్ కలిగి లేరు? అలానే ఆలోచన వాడు పుట్టిస్తాడు, వాడు దుష్టుల ఆలోచన. ఆ దుష్టుల ఆలోచన నీలో కలగడం ప్రారంభమవుతుంది. ఆ దుష్టుని ఆలోచన నీలో ట్రాన్స్ఫర్ అయింది. ఇప్పుడు నీ మనసులోనికి రవాణా అయ్యబడింది, నీ మనసులోనికి వచ్చింది. ఇప్పుడు అది ఎలా వచ్చింది నీ మనసులోనికి? ఇదిగో ఇక్కడ నువ్వు సోషల్ మీడియాలో చూస్తున్నావు, ఇదిగో ఇక్కడ నువ్వు సెల్ ఫోన్లో చూస్తున్నావు, ఇదిగో ఇక్కడ నువ్వు వాట్సాప్లో చూస్తున్నావు, ఇదిగో నువ్వు చూడకూడని వెబ్సైట్లు చూస్తున్నావు, పాన్ వీడియోస్ చూస్తున్నావు, అశ్లీలమైన వెబ్సైట్లు చూస్తున్నావు, పాన్ వీడియోస్. వాడు తీసుకొచ్చి వాడు నీ చేతిలోనే పెట్టేశాడు, వాడు తీసుకొచ్చి వాడు నీ చేతిలోనే పెట్టాడు ఉచితంగా. అది కూడా వాటిని చూస్తున్నావు. అవి చూసినప్పుడు నీకు దుష్ట ఆలోచనలు మొదలైనాయి. అవి చూసినప్పుడు నీకు చెడ్డ చెడ్డ ఆలోచనలు మొదలైనాయి. ఇతరులను చూసినప్పుడు అందులోనే నీకు ఎవరెవరో ఏదేదో పెడుతుంటారు, ఓ వాళ్ళలాగా నేను కూడా చేస్తే బాగుంటుంది అని ఆలోచనలు వస్తుంటాయి. అలాంటి ఆలోచనలు వచ్చి, ఆ దుష్ట ఆలోచనలు వచ్చి ఇక నువ్వు పాపల మార్గానికి వెళ్ళిపోతావు. నువ్వు ఎవరైనా అలా చేయవద్దు అని చెప్తే అపాసిస్తూ ఉంటావు. ఎక్కడున్నావు నువ్వు? ఈ కాలపు అబ్బాయివేనా? ఈ కాలపు అమ్మవేనా నువ్వు? ఎక్కడున్నావు? ఇంకా వెనుకబడి ఉన్నావు ఏందిరా? డెవలప్ కావాలా నువ్వు? కామన్ ఈ రోజంతా ఈ పాపపు జీవితం కామన్. ఈరోజు పాపం అనేది కామన్ అయిపోయింది. యవనస్తులు బీర్ తాగడం కామన్ అయిపోయింది, సిగరెట్లు తాగడం కామన్ అయిపోయింది, గుట్కాలు తినడం కామన్ అయిపోయింది, అక్రమ సంబంధాలు కలిగి ఉండడం కామన్ అయిపోయింది. యవనస్తురాలకు కూడా అక్రమ సంబంధాలు కలిగి ఉండడం కామన్ అయిపోయింది. బాయ్ ఫ్రెండ్తో పవిత్రమైన జీవితం లేదు. రేపు నీ భర్తకు నీ పవిత్రత ఎక్కడా అని ఎలా ఇవ్వగలవు నువ్వు? ఆ పవిత్రతను కోల్పోయినాక ఎవరో అబ్బాయికి నీ శీలమునిచ్చేశాక నీ భార్య, నీ యొక్క భర్తకు నువ్వేమిస్తావిగా? ఏమిస్తావు? నీ దగ్గర ఏం పవిత్రత ఉందని ఇస్తావు నీ భర్తకిగా నువ్వు పెళ్లి చేసుకున్నాక? పవిత్రత లేదు, పరిశుద్ధత లేదు, శీలము లేదు అమ్మాయిలకు, అబ్బాయిలకు. దుష్టుల ఆలోచనలు వచ్చేసినాయి. ఈ సెల్ ఫోన్ ద్వారా దుష్ట ఆలోచనలు వచ్చేసినాయి. ఇప్పుడు దీనికి వ్యతిరేకం ఏంటో చెప్పాలా? దుష్ట ఆలోచనకు బదులుగా మంచి ఆలోచనలు రావాలంటే ఏం చేయాలా? ఇదిగో ఇంకొకటి ఉన్నది, మొబైల్కి బదులుగా బైబుల్. దీన్ని దివారాత్రులు ధ్యానించు, నీకు మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి, దుష్ట ఆలోచనలు విడిచిపెడతా ఉంటాయి. పాపాన్ని ఎలా జయించాలో ఈ వాక్యం ధ్యానిస్తూ ఉంటే నీకు అర్థమవుతా ఉంటది. శోధనను ఎలా జయించాలో ఈ వాక్యం చదువుతా ఉంటే నీకు అర్థమవుతా ఉంటది. ఈ బైబిల్లో ఎంతో మంది భక్తులు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కాలములలో, వాళ్ళ వాళ్ళ జీవితాలలో వచ్చిన శోధనలను ఆ యవన స్త్రీలు, ఆ యవన పురుషులు ఎలా జయించారో ఈ బైబిల్లో రాయబడి ఉన్నది. వాళ్ళను రోల్ మోడల్గా తీసుకో. పవన్ కళ్యాణ్ కాదు, ముగ్గురు నలుగురు పెళ్లి చేసుకున్న వాళ్ళని కాదు. వీళ్ళందరూ వేశ్యలు, వీళ్ళంతా వేశ్యలు, హీరోయిన్స్ వేశ్యలు, వేశ్యలు వాళ్ళంతా. వింటున్నారా? హీరోయిన్స్ వేశ్యలు, హల్లెలూయా. హీరోలు వేశ్యలు వాళ్ళు. ఒక్కొక్కరు ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు పెళ్లి చేసుకుంటారు. వ్యభిచారులు వాళ్ళు. వాళ్ళు కాదు మన రోల్ మోడల్స్. రాజకీయ నాయకులు కాదు మన రోల్ మోడల్స్. మన రోల్ మోడల్స్ ఇదిగో ఈ బైబిల్లో ఉన్నారు. మన రోల్ మోడల్స్ ఈ బైబిల్లో ఉన్నారు. వాళ్ళు మన విశ్వాస వీరులు, వాళ్ళు అసలైన హీరోస్ వాళ్ళే. ఫేత్ హీరోస్, విశ్వాస హీరోలు వాళ్ళు. వాళ్ళలాగా జీవించాలని ఆశించు, వాళ్ళలాగా జీవించాలన్న కోరిక కలుగుండు. బైబిల్లో మనలాగా శోధనలు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళు. కానీ వాళ్ళు ఎలా జయించారు వాటిని? మనం ఎందుకు జయించలేక పడిపోతున్నాం? ఉంది అక్కడ బైబిల్లో, తీసుకో దాన్ని, తీసుకో బైబిల్లో దాన్ని చదువు. ఇన్స్పిరేషన్, ప్రేరేపణ వస్తుంది వాళ్ళ జీవితాలు చదివినప్పుడు. ప్రభువా, నేను ఇదిగో ఇక్కడ ఉన్నాడే యవనస్తుడు బైబిల్లో, ఈయనలాగా నేను కూడా బతకాలా ప్రభువా, ఈయనలాగా నా జీవితం ఉండాలా ప్రభువా. ఇదిగో ఇక్కడ ఉన్నాడే శోధన జయించిన, ఇదిగో ఈ షద్రక్ మేషాకు అబేద్నెగో లాంటి యవనస్తులు, నేను కూడా అలానే ఉండాలా ప్రభువా. అదిగో దానియేలు వలె నేను కూడా నిలబడాలా ప్రభువా.